చలికాలం వచ్చిందంటే పిప్పి పన్ను నొప్పి ఎక్కువగా ఉంటుంది కదండి. అలాగే ఆ పిప్పి పన్ను నొప్పి వల్ల హెడేక్ కూడా బాగా విపరీతంగా వస్తుంది. అలాగా పిప్పి పన్ను నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి టిప్ ఫాలో అవ్వండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఒక ఐదారు లవంగాలు అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే తీసుకొని నేనైతే ఇప్పుడు ఇలా దంచుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. ఇవి రెండు కలిపి దంచితే మాత్రం ఇట్లాగా పొడి అయితే వస్తుంది. పొడంతా ఒక ప్లేట్లో వేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకోండి. మీరు సాల్ట్ ప్లేస్లో కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొబ్బరి నూనె వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మీకు పిప్పి పన్ను ఎక్కువగా ఎక్కడ నొప్పి వస్తుందో అక్కడ పెట్టేసుకొని దీని నుంచి వచ్చే రసాన్ని మింగినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అట్లాగా కాసేపటి తర్వాత పెయిన్ రిలీఫ్ అయితే ఉంటుంది. ఈ పిప్పి పన్ను పెయిన్ అనేది ఎక్కువగా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకైతే తెలుస్తుంది కదా, కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.